అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ gutti vankaya curry చేశాను. ఇది చపాతీ, రోటీ అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చిన్న దాల్చిన చెక్క ముక్క వేయాలి. అలాగే లవంగాలు ఒక మూడు నాలుగు వేసుకోవాలి. ఆ తర్వాత టూ టీ స్పూన్స్ ధనియాలు వేయాలి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత మిరియాలు ఒక ఆరేడు వరకు వేసుకోవాలి. ఇలాచి ఒక రెండు, అలాగే నువ్వులు టూ టీ స్పూన్స్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ దోరగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ గసగసాలు అలాగే కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే చేసుకోవాలండి. ఆ వేడిలోనే అవి ఫ్రై అవుతుంది. అలాగే కొద్దిగా చింతపండు వేస్తున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలపాలి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టి చల్లార్చిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లార్చిన ఇవన్నీ వేసి దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా పౌడర్లా చేసుకోవాలండి ముందుగా. ఆ తర్వాత క్యూబుల్లా కట్ చేసుకున్న ఒక రెండు ఆనియన్స్ని ఈ విధంగా క్యూబుల్లా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఈ చేసుకున్న పేస్ట్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ మిక్సీ జార్లో తీసిన తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. ఈ పేస్ట్లో వన్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడగా సాల్ట్ వేస్తున్నాను. ఇందాక కొద్దిగా సాల్ట్ వేసాను, ఇప్పుడు మళ్ళీ వేసాను. దీంట్లో టూ టీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. వేసి బాగా కలపాలి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు చిన్న అల్లం ముక్క, అలాగే అల్లం కంటే కొంచెం ఎక్కువగా వెల్లుల్లి వేస్తున్నాను. వేసి అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా దంచుకోవాలి. దంచుకొని ఇప్పుడు ఈ మసాలా దాంట్లో వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కాకుండా కానీ మీరు మసాలా దినుసులతో పాటు మొత్తం వేసుకొని పేస్ట్ చేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా కలిపేసి పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా మీడియం సైజు వంకాయల్ని తీసుకొని అటు ఇటుగా నాలుగు ముక్కల మధ్యకి కట్ చేసుకొని ఆ వాటర్లో వేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకోవడం వల్ల వంకాయలు నల్లగా అవ్వకుండా ఉంటాయి లోపల భాగం. ఈ విధంగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు చేసి పెట్టుకున్న ఆ మసాలా ముద్దని ఈ వంకాయల దా లోపల స్టఫ్ చేసుకోవాలి మొత్తం. ఆ విధంగా పెట్టుకున్న తర్వాత పైన కూడా కొంచెం మసాలా పేస్ట్ రాస్తే చాలా బాగుంటుందండి. వీడియోలో చూపించిన విధంగా అన్ని వంకాయల్లో ఈ విధంగా మసాలా పెట్టేసి పక్కన ఉంచాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి దాంట్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత దీంట్లో వన్ టీ స్పూన్ ఆవాలు, ఇంగువ హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకును కూడా ఈ విధంగా ఒక రెమ్మ వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి కూడా నిలువుగా కట్ చేసి ఒక రెండు మూడు వరకు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ ఈ విధంగా కడాయిలో వేసుకోవాలి. వేసుకుని కొంచెం మసాలా ముద్ద మిగిలితే చివరిగా వేసేసుకోవాలి. వేసుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ వంకాయలు అనేది తొందరగా ఉడుకుతాయి కాబట్టి ఎక్కువ కదపకుండా చూడండి ఈ విధంగా కదుపుతూ మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి.
ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, రెండో సైడ్ కూడా తిప్పుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అన్ని వంకాయలని ఈ విధంగా రెండో సైడ్ కూడా మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూడండి, ఇందాక ప్లేట్లో మసాలా అలాగే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసి ఉంచాం కదా, ఆ వాటర్ దీంట్లో పోసుకొని ఈ మసాలాని అంతా వేస్ట్ చేయకుండా మొత్తం బాగా కలుపుకొని ఆ వంకాయలు దాంట్లో ఇదే వాటర్తో ఉడికించుకోవాలి. వేసుకొని ఇంకా కొంచెం మనకు వాటర్ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇంకా నేను కొద్దిగా హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసాను. పోసేసి ఒకసారి బాగా కలపాలి. చూడండి, గరిటతో కాకుండా ఈ విధంగా కడాయిని ఇలా పట్టుకొని కదుపుతూ ఉంటే వంకాయలు అవి ఇవే తిరుగుతూ ఉంటాయి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించాలి. ఆ తర్వాత కసూరి మేతి వన్ టీ స్పూన్ వరకు వేసాను. వేసి మూత పెట్టుకుని ఒక నిమిషం తర్వాత చూడండి, వంకాయలు బాగా ఉడికాయి. నూనె కూడా బాగా తేలింది. ఈ విధంగా నూనె తేలిందంటే వంకాయలు ఉడికినట్టే. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే గుత్తి వంకాయ కర్రీ రెడీ. ఇది చపాతీ అలాగే రోటీ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.